నమస్కారం. ఈరోజు మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాలు. ఈ సందర్భంగా రాఘవేంద్ర స్వామిని ప్రత్యేకంగా అర్చన చేయటం ద్వారా, రాఘవేంద్ర స్వామి ధ్యాన శ్లోకం పఠించడం ద్వారా, మంత్రం జపించుకోవటం ద్వారా జాతకంలో గురుబలం పెరుగుతుంది. రాశిపరంగా ఉన్న గురుగ్రహ దోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు గృహంలో పూజా మందిరంలో రాఘవేంద్ర స్వామి వారి చిత్రపటం దగ్గర ప్రమిదలో ఆవు నెయ్యి పోసి మూడు ఒత్తులు విడిగా వేసి దీపాన్ని వెలిగించాలి. తెల్లటి పూలమాలికను రాఘవేంద్ర స్వామి వారి చిత్రపటానికి అలంకరించాలి. తెల్లటి పుష్పాలతో, పసుపచ్చటి చామంతి పూలతో రాఘవేంద్ర స్వామిని పూజిస్తూ ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించాలి. కర్పూర హారతి ఇచ్చి అరటిపండు, రవ్వలడ్డు రాఘవేంద్ర స్వామి వారికి నైవేద్యంగా సమర్పించి ప్రసాదంగా స్వీకరించాలి. మంత్రాలయం క్షేత్రంలో రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా దగ్గరలో ఉన్నటువంటి రాఘవేంద్ర స్వామి వారి మఠానికి వెళ్ళాలి. రాఘవేంద్ర స్వామిని దర్శనం చేసుకుని రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు ఇంటికి తెచ్చుకోవాలి. రాఘవేంద్ర మఠంలో ఇచ్చే మంత్రాక్షతలకు చాలా శక్తి ఉంటుంది. దానికి కారణం ఏంటంటే, ఎవరైనా సరే ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళేటప్పుడు, ప్రయాణాలు చేసేటప్పుడు రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు దగ్గర ఉంచుకొని ప్రయాణాలు చేసినట్లయితే ప్రయాణాల్లో విజయం చేకూరుతుంది. ప్రయాణాల్లో ఆపదలు అనేవి ఉండవు, కార్యజయం సిద్ధిస్తుంది. అలాగే ఎవరైనా పెళ్లి కావలసిన వాళ్ళకి రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలు కొన్ని పండ్లతో పాటు ఇచ్చినట్లయితే రాఘవేంద్ర స్వామి అనుగ్రహం వల్ల పెళ్ళిళ్ళు తొందరగా నిశ్చయం అవటానికి ఆస్కారం ఉంటుంది. భార్యాభర్తల మధ్య గొడవలు ఎక్కువగా ఉన్నటువంటి దంపతులు ఎవరికైనా సరే రాఘవేంద్ర స్వామి వారి మంత్రాక్షతలతో పాటుగా పటిక బెల్లం కలిపి వాటిని ఇచ్చినట్లయితే ఆ పటిక బెల్లం ప్రసాదంగా దంపతులు స్వీకరించి రాఘవేంద్ర స్వామి మంత్రాక్షతల దగ్గర ఉంచుకున్నట్లయితే దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది, దాంపత్యంలో విభేదాలు తగ్గిపోతాయి. అంతటి శక్తి రాఘవేంద్ర స్వామి వారి మఠంలో ఇచ్చేటటువంటి మంత్రాక్షతలకు ఉంటుంది. కాబట్టి మంత్రాలయం గురు రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించండి. అలాగే రాఘవేంద్ర స్వామి వారికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని ఈరోజు ఇంట్లో దీపారాధన చేశాక ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ పఠించాలి. దానివల్ల రాఘవేంద్ర స్వామి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ ధ్యాన శ్లోకం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఇది ధ్యాన శ్లోకం. ఇది చదువుకుంటే విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శ్రావణ సోమవారం పరమశివుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి నక్తం ఉండండి, పగలు ఉపవాసం ఉండండి. సాయంకాలం శివాభిషేకం చేసుకున్నాక శివుడికి అన్నం నైవేద్యం సమర్పించి దాన్నే ప్రసాదంగా స్వీకరించండి. ఈ నక్తవ్రతం ఉంటే మీ పాపాలన్నీ అగ్నిలో పడిన దూది పింజల్లా కాలిపోతాయని స్కాంద పురాణంలో చెప్పారు. అలాగే శ్రావణ సోమవారం సందర్భంగా శివ పూజ చేసే వాళ్ళు ఎవరైనా సరే గన్నేరు పూలతో శివుణ్ణి పూజించండి. దానివల్ల కొన్ని వేల గోవులు దానం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుంది. ప్రధానంగా మంత్రాలయం రాఘవేంద్ర స్వామి వారి ఆరాధనోత్సవాల సందర్భంగా రాఘవేంద్ర స్వామికి సంబంధించిన ఏ ధ్యాన శ్లోకాన్ని ఇంట్లో దీపం పెట్టాక పఠించుకోవాలో ఇంకొకసారి చూద్దామా మరి. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరథాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ఓం శ్రీ గురు రాఘవేంద్రాయ నమః. ఈ మంత్రాన్ని స్మరించుకోవాలి. రాఘవేంద్ర స్వామి వారి సంపూర్ణమైన అనుగ్రహానికి పాత్రులు కావటానికి ఈ అర్చన విశేషమైన శుభ ఫలితాలను కలిగింపజేస్తుంది. స్వస్తి.